డ్రగ్స్ కంట్రోల్ చేయాలంటే యోగి ఫార్ములాని అనుసరించాలన్నారు బీజేపీ ఎమ్మెల్యే Raja Singh. ఈ మేరకు రేవంత్ ప్రభుత్వానికి సూచనలు చేశారు గోషామహల్ ఎమ్మెల్యే. రాష్ట్రంలో ప్రమాదకర స్థాయికి డ్రగ్స్ చేరుకున్నాయని Raja Singh అభిప్రాయపడ్డారు. భయం లేకుంటే డ్రగ్స్ ను అడ్డుకోవటం సాధ్యం కాదని వివరించారు. డ్రగ్స్ వాడకంపై వ్యతిరేక ప్రచారాలు చేసేందుకు సినీ హీరోలు, హీరోయిన్లు సైతం భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు Raja Singh.
ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా క్రైమ్ని కంట్రోల్ ముఖ్యమంత్రి యోగి నా యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నారు, కొద్దిగా దృష్టి పెట్టండి. ఎందుకంటే భయం లేకపోతే ఎవరు కూడా ఈ డ్రగ్స్ అమ్మేది మానరు. అందుకోసం డ్రగ్స్ అంటే చాలా డేంజర్. ఇవాళ మన యువకులు సర్వనాశనం అయితే వాళ్ళకి చూసి వేరే యువకులు కూడా ఆ దారికి పోవచ్చు. అందుకోసం నా బాధ్యత, మీ బాధ్యత, ప్రజల బాధ్యత, అందరిది ఒకటే ఒక బాధ్యత ఉంది. డ్రగ్స్ని కంట్రోల్ చేయడానికి మీ ఏరియాలో కానీ ఎవరైనా డ్రగ్స్కి అలవాటైతే, డ్రగ్స్ అమ్ముతే యాంటీ నార్కోటిక్స్ టీమ్ని సూచన చేయాలని ఆల్రెడీ అందరు కూడా మెసేజ్ ఇస్తున్నారు, నేను కూడా మెసేజ్ ఇస్తున్నా. ఇవాళ ఒక మంచి మన పెద్ద తెలుగు ఛానల్లో ఒక మంచి న్యూస్ చూసిన, అందుకోసం నేను కూడా ఒక రిక్వెస్ట్ చేయాలని అందుకోసం ఈ వీడియో నేను తయారు చేసిన. ప్రతి ఒక్క వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పిల్లల్ని మీ కాపాడే బాధ్యత మీది ఉంటుంది. అందుకోసం డ్రగ్స్ని ఆపాలంటే మనం ఒక్క అడుగు ముందుకేయాలి. అందుకోసం.